Hi hi, welcome to our channel. అసలు నన్ను నమ్మి వీళ్ళు వచ్చినందుకు అసలు సీట్లు దొరక్క మా బాధ ఎవరికి చెప్పాలో మాకే అర్థం కాలేదు. నిజం అంటే అలా జరిగిపోయింది.
ఈడిని నమ్ముకుని ఇక్కడ దాకా వచ్చానా? ఈడు పెద్ద పుడింగాడు అనుకున్నాను. ఇంటికి రా.
అసలు ఈ ఫ్లవర్ గురించి మీకు ఎక్కడైనా తెలిసింటే ప్లీజ్ కామెంట్ చేయండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది అసలు ఆ ప్లేసు. బస్సు అయితే నిలిపారు. మా నాష్టాలు చేసుకొని రెస్ట్ రూమ్స్ అంతా ఫినిష్ చేసుకొని బయటకు వస్తే ఇవైతే ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. కోళ్ళు, అక్కడ కుందేళ్ళు, బాతులు ఇంత బాగున్నాయంటే అసలు హోటల్లా లేదు, అది ఏదో ఒక దీని లాగా ఉంది. చాలా బాగుంది. మాకైతే చూసి చాలా సంతోషించాము. ఇంకా అక్కడ ఇంకా బయలుదేరాల్సి వచ్చే టైం కూడా వచ్చింది. చాలాసేపు ఆడుకున్నారు మా పిల్లలు అక్కడేను. అక్కడ ఇంకా వెళ్ళాల్సి వచ్చింది కదా, వెళ్ళాము. ఇంకా అమ్మ వాళ్ళ ఊరికైతే రీచ్ అయిపోయాము. ఇక అమ్మ సంతోషం అయితే అంతా ఇంత కాదు. చూడండి.
చెప్పు,
ఏమని?
మా అమ్మమ్మకి తెచ్చినాం ఫోను అని.
నా మనమరాలు నాకు గిఫ్ట్, నాకు గిఫ్ట్ ఇస్తుంది.
ఏదో తొందరపడి ఒక మాట అన్నా బాధపడ.
పర్వాలేదు సార్, మీరు అనేవాళ్ళు మేము పడేవాళ్ళం.
దేవుడు గాని అరా చెప్పినాక బాధపడతా.
అంటే దీనికి ఏంది? దానికి చార్జర్ గడ్డ పెట్టాల.
రే మామా, నువ్వు నాతో కామెడీ గిమిడీ చేయట్లేదుగా.
ఏమో
గడ్డు.
దాన్ని ఉండగ్గో మాంత ఉంది.
పని చేస్తుందా?
పని చేస్తుంది.
ఇక అమ్మ వాళ్ళ ఇంటికి రావడమే, స్నానాలు అవి ఇవి చేసేసుకొని అసలు ఇంకా గాడీలకైతే పూజలు స్టార్ట్ చేసేసాము. ఇక మా ఈ కత్తరోడు అయితే గిన వాన్ సైకిల్ కూడా తెచ్చిపెట్టాడు చూడండి. చిన్న సైకిల్, పూజ చేయిద్దామా పూజ చేయిద్దామా, ఇంకేం చేయాలి, చేసేసాం మొత్తం అన్ని గాడీలకి. అసలు ఎంత సంతోషంగా ఉందంటే అంత సంతోషంగా ఉంది. పూజా కార్యక్రమంలో అయితే ముగుసుకున్నాము. ఇక మేమైతే చాలా పెద్దగానే అందరికీ హ్యాపీ దసరా అని చెప్పాము. చిన్నపిల్లలు మా బాబు సమేత చెప్పాడు. కానీ అక్కడ తెలుసు కదా, ఊర్ల సైడు మైకులు వేసి పెద్దగా సాంగ్స్ వేస్తూ ఉంటారు. అందుకోసమనే నేను మొత్తంగా రికార్డ్ అయితే చేయలేదు, మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. Thank you so much ప్రతి ఒక్కరికి, నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ, నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ happy Dasara. Thank you so much. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you. Happy Dasara. Like, share, subscribe.